నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్.
ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి ఎంతోమంది NRIలు ఈరోజు జగన్ మళ్ళీ రావాలి అనే నానుడితోటి మేమందరం సింగపూర్ నుంచి, అలాగే ఏషియా కంట్రీస్, ప్రతి ఏషియా కంట్రీస్ నుంచి, అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి, ప్రతి దేశం నుంచి కూడా ఈరోజు ఎంతోమంది NRIలు ఈ రోజున ఇక్కడికి వచ్చి మేమందరం కూడా జగనన్నని మరొకసారి ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశంతో బస్సు యాత్రతోటి మా ప్రచారం స్టార్ట్ చేయబోతా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి ఈ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఎందుకు ఉండాలి, ఆయన ఉండడం వల్ల విద్యతో పాటు పేద ప్రజలకు ఎంత మేలు జరుగుతుందని మేమందరినీ అందరు తిరిగి ఇంకొకసారి అవకాశం ఇవ్వమని ఈ మేమంతా సిద్ధం యాత్రలో మేము కూడా భాగస్వాములైనందుకు గర్వపడుతూ అదృష్టవంతులుగా భావిస్తున్నాం. మేమంతా సిద్ధం, సిద్ధం, సిద్ధం.
మా సూర్యునివి నువ్వే.